అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడూ ప్రజల వెన్నంటి ఉండి వారి సంక్షేమం కోసం పాటుపడే పార్టీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అని ఆ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ అన్నారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నియోజకవర్గ పార్టీ శ్రేణులంతా కలిసి ఘనంగా జరుపుకున్నారు. అనంతరం కాకినాడ జిల్లా కేంద్రమైన కాకినాడలో యువత పోరు కార్యక్రమానికి వంగా గీతా విశ్వనాథ్ నేతృత్వంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివెళ్లారు.
భరోసా పథకాలను కూడా అందించిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రావడం జరిగింది. ఈ విధంగా అన్ని వర్గాల సంక్షేమాన్ని చూస్తూ మరి మా YSRCP పార్టీ నడుస్తుంది. 15వ సంవత్సరంలో మరి రావడం జరిగింది. కాబట్టి ఇక ముందు ముందు కూడా ఈ రోజు మేము ఈ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని చేసుకున్న తర్వాత ప్రజల కోసం పోరాటం కోసం ఈ రోజు యువత పోరు, ఫీజు పోరు కోసం మరి కార్యక్రమం తీసుకోవడం జరిగింది ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ ఏ కార్యక్రమాలు అమలు చేయలేదు. పైగా నిరుద్యోగులకు భృతి ఇవ్వలేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని, వసతి దీవెన, విద్యా దీవెన వెంటనే విడుదల చేయాలని, నిరుద్యోగ భృతి వెంటనే అందించాలని, ఉద్యోగ అవకాశాలు వెంటనే కల్పించాలని, అదేవిధంగా వైద్య కళాశాలల ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని ఈ రోజు పోరుబాట పట్టడం జరిగింది. కాకినాడలో మరి అక్కడ కార్యక్రమాన్ని తీసుకుని వేలాది మంది విద్యార్థులతో, నాయకులు, కార్యకర్తలు, తల్లిదండ్రులు అందరితో కలిసి ఈరోజు కలెక్టరేట్కి నడిచి వెళ్లి, పాదయాత్రగా వెళ్లి వారికి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే మరి YSRCP పార్టీ ఎప్పుడు కూడా ప్రజలు ఇవన్నీ.